మన నోటి నుంచి వచ్చే మాట చాలా విలువైంది. ఒక్కసారి నోరు జారి ఏదన్నా తప్పుగా మాట్లాడితే కనుక మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోలేం. అందుకనే మనం బయట ఉన్నప్పుడు మన మాట చాలా విలువగా ఉండాలి. అది పోయింది అనుకో, మాట విలువ పోయింది అనుకో, నువ్వు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా, ఎంత పెద్ద వయసులో ఉన్నా నీకు ఎటువంటి విలువ ఉండదు సమాజంలో. రీసెంట్గా rajendra prasad గారు రాబిన్హుడ్ ఆడియో ఫంక్షన్లో డేవిడ్ వార్నర్ని కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడడం జరిగింది. అసలు rajendra prasad గురించి మాట్లాడుకునే ముందు మనం పోసాని కృష్ణమురళి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. పోసాని కృష్ణమురళి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్టులు చదవటం జరిగింది. అందులో ఉన్నటువంటి ఇష్టం వచ్చినట్టు బూతులు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద, పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద మాట్లాడడం జరిగింది. పచ్చి బూతులు ఇంకా లెట్టలుగా చెప్పాలంటే. ఒక రకంగా పోసాని కృష్ణమురళికి కాస్తో కోస్తో పేరున్నది సినిమా ఇండస్ట్రీలో. ఆయన మంచి సినిమాలు చేశారు, మంచి క్యారెక్టర్లు చేస్తారు అనే పేరుండేది. కానీ ఆయన ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటల వల్ల ఆయన పేరంతా పోయింది, జైలు జీవితం అనుభవించాల్సి వచ్చింది పోసాని కృష్ణమురళి. ఆయన వయసుకి విలువ లేదు, ఆయన మాటకి విలువ లేదు, ఆయన పేరుకి విలువ లేకుండా అయిపోయింది ఆయన మాట్లాడిన మాటల వల్ల. ఇప్పుడు rajendra prasad గారు అంటే కూడా చాలామందికి గౌరవం ఉంది, ఒక పాజిటివ్ అభిప్రాయం ఉంది ఆయన ఆయన మీద. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి పెరిగినటువంటి వాళ్ళు. ఆయన సినిమాల్లో వల్గర్ కంటెంట్ ఉండదు. ఇప్పుడు వస్తున్న కామెడీ సినిమాలతో పోల్చుకుంటే rajendra prasad గారి సినిమాలు చాలా బెటర్గా ఉంటాయి. కంటెంట్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, డబుల్ మీనింగ్ డైలాగులు ఏమీ లేకోకుండా కామెడీ అందివ్వటం జరిగేది అదే ఆయన ఆయన సినిమాల్లో. అదేవిధంగా రీసెంట్గా ఆయన కూతురు చనిపోయినప్పుడు కూడా ఆయన ఎమోషన్ చూస్తే కనుక, ఆయన ఫీలింగ్ చూస్తే కనుక, అంటే ఒక కూతుర్ని ఇంతలా కేర్ టేకర్ చేశారా, ఇంత ఎమోషనల్గా ఉన్నాడా ఒక కూతురు పట్ల, ఇంత బాధ్యతాయుతంగా ఉన్నాడా అని అనిపిస్తుంది. ఆయన కూతురు ఎక్స్పైర్ అయినప్పుడు ఆయన వీడియోలు కనుక చూస్తే కనుక అర్థమవుతుంది ఆయన ఎంత ఎమోషనల్గా ఎంత బాధపడ్డాడో అనేది. సాఫ్ట్ కార్నర్ అయితే అందరికీ ఉంది rajendra prasad మీద. ఒక మంచి పర్సన్, మంచి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో పెద్దలకే ఉంది, అదేవిధంగా అభిమానులకి ప్రేక్షకులకే ఉంది rajendra prasad మీద. కానీ రాబిన్హుడ్ ఆడియో ఫంక్షన్లో ఆయన David Warner ఉద్దేశించి మాట్లాడిన కొన్ని మాటల వల్ల అదంతా నెగిటివ్ అయిపోయింది. చాలామంది ఇప్పుడు ఆయన్ని కామెంట్ చేయడం జరుగుతుంది. అసలు రాబిన్హుడ్ ఆడియో ఫంక్షన్లో ఆయన ఏం మాట్లాడారంటే ఒకసారి మీరు చూడండి.
దొంగ ముడాడు మామూలుడు కాదండి వీడు.
దొంగనా డాష్ కొడుకు అంటూ డేవిడ్ వార్నర్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా David Warner చాలా పెద్ద స్థాయి వ్యక్తి క్రికెటర్లో, ఇంటర్నేషనల్ క్రికెటర్లో ఆయన చాలా అధిరోహించాడు, చాలా మంచి పేరు కూడా ఉంది. ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది డేవిడ్ వార్నర్ని అభిమానిస్తారు. అటువంటి వ్యక్తి ఒక సినిమాలో నటించడం జరిగింది. మనం ఎంత గౌరవప్రదంగా ఆయన్ని మాట్లాడి పంపించాలి. ఈవెన్ డేవిడ్ వార్నర్ని కూడా ఆ ఆడియో ఫంక్షన్లో ఒక క్వశ్చన్ అడిగారు, మీకు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారు అని చెప్పి. లేదు లేదు నాకు రెమ్యునరేషన్ ఏమీ ఇవ్వలేదు, కానీ నన్ను అయితే చాలా బాగా చూసుకున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. యాక్చువల్గా మన తెలుగు వాళ్ళకి ఉన్నది ఏంటంటే ఎవరన్నా అతిథిగా వస్తే కనుక వాళ్ళని చాలా గౌరవంగా చూసుకుని పంపిస్తారు అని చెప్పి. కానీ ఆయన ఆ ఆడియో ఫంక్షన్లో ఆ విధంగా మాట్లాడడం వల్ల ఒక రకంగా ఆయన కించపరిచినట్టే అయింది డేవిడ్ వార్నర్ని. ఇప్పుడు ఆయన అభిమానులు, David Warner అభిమానులు చాలామంది సినిమా అభిమానులు కూడా ఈయన మాట్లాడిన మాటల పట్ల కామెంట్స్ చేయడం జరుగుతుంది. నాకు కూడా ఏంటి rajendra prasad గారు ఎప్పుడు ఇలా మాట్లాడరు కదా, ఎందుకు మాట్లాడారు అని అనిపించింది. ఇప్పుడు దాని మీద rajendra prasad గారు సారీ చెప్పడం జరిగింది. అంటే ఒక మాట అనేసిన తర్వాత మనం ఎప్పటికీ తిరిగి తీసుకో వెనక్కి తీసి తెచ్చుకోలేం. డేవిడ్ వార్నర్కి నాకు చాలా క్లోజ్నెస్ ఉంది, ఆ సినిమాతో మా ఇద్దరి మధ్యన ఒక క్లోజ్నెస్ పెరిగింది. సో ఆ క్లోజ్నెస్తోనే అట్లా మాట్లాడాను తప్ప అతన్ని నేను ఉద్దేశపూర్వకంగా కించపరిచేటట్టు నేను మాట్లాడలేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా నా మాటల వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే కనుక వాళ్ళకి క్షమాపణలు అని చెప్పి rajendra prasad గారు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇటువంటి రిపీట్ కాదు, రిపీట్ కాకుండా చూసుకుంటానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒక రకంగా ఆయన చాలా పెద్ద స్థాయి వ్యక్తి rajendra prasad గారు, సినిమా ఇండస్ట్రీలో చాలా గౌరవం ఉంది. అటువంటి వ్యక్తి ఒక తప్పుడు మాట మాట్లాడడం వల్ల తిరిగి బయటకు వచ్చి క్షమాపణ చెప్పే స్థాయికి వచ్చింది. ఎంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా మన మాట అనేది నోట్లోంచి జారిపోయిందంటే కనుక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. పోసాని కృష్ణమురళి విషయం చూసాం. ఇప్పుడు rajendra prasad గారు, rajendra prasad గారు అది ఉద్దేశపూర్వకంగా అన్నారా, ఉద్దేశపూర్వకంగా కాకుండా అన్నారా, వాళ్ళిద్దరి మధ్యన బాగా క్లోజ్నెస్ పెరిగిపోయి స్టేజ్ మీద ఆ విధంగా మాట్లాడినప్పటికీ బయట పబ్లిక్ ఫంక్షన్లో ఎంత క్లోజ్నెస్ ఉన్నా మనం ఎంత లిమిట్లో ఉండి మాట్లాడితే అంత మంచిది.